Welcome to M G nine news. Kurnool జిల్లా కోసిగి మండలం పదవ తరగతి పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నట్లు మండల విద్యాధికారి కె నాగశప్ప పేర్కొన్నారు. మార్చి పద్దెనిమిది నుండి ముప్పై వరకు పబ్లిక్ పరీక్షలు కొనసాగుతాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని జిల్లా విద్యాశాఖ అధికారి కె శామ్యూల్ ఆదేశాల మేరకు మండలంలోని మూడు పరీక్ష కేంద్రాలు మౌంటార్ మౌంట్ కార్మెల్ స్కూల్, జిల్లా పరిషత్ బాలికల పాఠశాల, జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల కేంద్రాలలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు మండల విద్యాధికారి కె నాగశేషప్ప తెలిపారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు జరిగే మూడు కేంద్రాలను పరిశీలించారు. పరీక్ష వ్రాసే గదుల్లో బల్లులు, ఫ్యాన్లు, విద్యుత్ సౌకర్యం, త్రాగునీరు గదుల్లో పరిశుభ్రం ఉంచుట తదితర సదుపాయాలు వాటిని సమకూరుస్తామన్నారు. పకడ్బందీగా పరీక్షలు నిర్వహించే విధంగా కృషి చేస్తామన్నారు. విద్యార్థులు పరీక్ష కేంద్రానికి నిర్ణీత సమయంలో రావాలి. విద్యార్థులు మీ వెంట హాల్ టికెట్, పెన్నులు, పెన్సిళ్లు, స్కేల్స్, రబ్బర్స్ మాత్రమే ఉండాలి. ఎవరైనా ఎలక్ట్రానిక్స్ పరికరాలు, మొబైల్స్ తీసుకొచ్చినా పట్టుబడినా అలాంటి వారిపై కఠిన చర్యలు చేపడతామన్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పరీక్ష ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పరీక్షలు ముగుస్తాయన్నారు. ఈ సమయంలో ఎవరిని కూడా బయటకు పంపడం జరగదు. పాఠశాలల చుట్టూ కట్టుదిట్టమైన పోలీస్ భద్రత కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
పరీక్షా కేంద్రాల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంకి పరీక్షా కోసి మండలంలో మూడు కేంద్రాలు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. కోసిగిలో రెండు సెంటర్, బాయ్స్ హై స్కూల్ ఒక సెంటరు, గర్ల్స్ హై స్కూల్ ఒక సెంటరు, మౌంట్ కార్మెల్ ఒక సెంటరు, మూడు మూడు కేంద్రాలు మండల కేంద్రంలో. కర్నూలు కోసి మండలంలో పదమూడు పరీక్షా కేంద్రాలు, పదమూడు హై స్కూల్ ఉన్నవి. పదమూడు హై స్కూల్లో ఉన్న పిల్లలందరూ మూడు పరీక్షా కేంద్రంలో విద్యార్థి విద్యార్థినీలు పరీక్ష రాయాల్సి ఉంటుంది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు పరీక్ష జరిగే సమయము. విద్యార్థులు పల్లెటూరు నుంచి వచ్చే బస్సు పిల్ల విద్యార్థి విద్యార్థినులు హాల్ టికెట్ చూపిస్తూ కూడా ఉచిత ప్రయాణం ప్రభుత్వం వారు కల్పించినారు. విద్యార్థులకు వసతులు అన్ని వసతులు వసతులు కూడిన పరీక్షా కేంద్రాలను ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. విద్యుత్ కానీ, ఫర్నిచర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పిల్లలకి వెంటిలేషన్ ఫ్యాన్ కానీ, కరెంటు కానీ, వెంటిలేషన్, విద్యుత్ మరుగుదొడ్లు కానీ అన్ని ఏర్పాట్లు మూడు పరీక్షా కేంద్రంలో ఈరోజు అన్ని కేంద్రము తనిఖీ చేయడం జరిగింది. పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కల్ప కల్పించకుండా తనిఖీ చేయటం జరిగింది. విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు ఆలస్యం రాకుండా తగిన జాగ్రత్తలతో ఆరోగ్యము దృష్ట్యా ఆరోగ్య హాస్పిటల్ వాళ్ళకు కూడా తెలపడం జరిగింది. పరీక్షా కేంద్రంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత చూసే బాధ్యత మన మండల విద్యాశాఖ అధికారి పైన ఉంటుంది. అందుకే మీరు అందరూ సంసిద్ధతగా పరీక్షా కేంద్రానికి ఎటువంటి సెల్ ఫోన్ కానీ, ఎలక్ట్రానిక్ వాచ్ కానీ, ఎటువంటి అవకాశం ఉండదు. పరీక్షా కేంద్రంలో కూడా చీఫ్ సూపరింటెండెంట్ కానీ, డిపార్ట్మెంట్ ఆఫీసర్ కానీ ఫో సెల్ ఫోన్ కూడా ఉండదు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి పకడ్బందీ ప్రభుత్వము క్వశ్చన్ పేపర్ యా సెంటర్ నుంచి బయట పోతే యా సెంటర్ నుంచి ఎక్కడ పోయిందని కూడా విషయం సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఉపయోగించడం జరిగింది. చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, ఇన్విజిలేటర్ పకడ్బందీగా ఎగ్జామ్ నిర్వహించడం ఉంటుంది.